ఆత్మకు వాసనలు లేవు. జ్ఞానికి కూడా 1000 జన్మలెత్తినా ఇది సాధ్యం కాదు, అంటే వాసనాక్షయం. ఏమిటి కారణం? కోట్ల కోట్ల జన్మల నుండి పోగుపడి ఉంటాయి ఈ వాసనలు. ఎవ్వరూ అందుకే వాసనలు జీరో లెవెల్కి తీసుకురాలేరు. ప్రతికూల ఆలోచనలను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం మనం. అంటే FIR reduction, frequency, intensity, recovery period ఇవి తగ్గించుకోవాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను ప్రయత్నపూర్వకంగా తగ్గించుకుంటారు. మరి అష్టావక్ర మహర్షి సమస్త వాసనాముక్త అని ఎలా అంటున్నారు? ఇది జ్ఞాని వర్ణన, అంటే మానసిక కోణంలో కాదు అని అర్థం చేసుకోవాలి. సమస్త వాసన ముక్త అనే మాట ఆత్మకోణంలో చెప్పబడింది. నేను ఆత్మగా వాసనాక్షయంతోనే ఉంటాను అంటాడు జ్ఞాని. అసలు నేను వాసనాక్షయం చేసుకునవలసిన పని లేదు. ఎందుకు? ఎందుకంటే ఆత్మకు వాసనలు లేవు, మనసుకు ఉంటాయి. మనసు నుండి వేరుపడి తనను తాను ఆత్మస్థితిలో నిలబడటమే సమస్త వాసనాక్షయం అనుకోవాలి.